కాంగ్రెస్ ప్రభుత్వం తడిసిన ధాన్యం కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు బర్మా రామచంద్రం తెలిపారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం మల్యాల గ్రామంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. రైతులు ధైర్యంగా ఉండాలని సూచించారు. రైతు సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని, రైతులందరికీ రుణమాఫీ తప్పకుండా అవుతుందని తెలిపారు. ప్రతి రైతుకు అండగా ఉంటామని వెల్లడించారు.
అకాల వర్షానికి నిన్న అకాల వర్షం పడ్డది. దానికి నిన్న వడ్లు మొత్తం ధాన్యము తడిసిపోయి ముద్దలైనవి. వాటి కోసం రైతులు ఆధైర్యపడదు. కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. ప్రతి గింజ తడిసిన దాన్ని కూడా ప్రతి గింజను కొనుగోలు చేసేందుకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉండి గవర్నమెంట్ ప్రతి రైతును ఆదుకుంటుంది. మీరు ఎలాంటి ఇబ్బందులు పడకుండా వీళ్ళు వాళ్ళు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు దురదాలేందుకు ప్రతి ఒక్క టీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్తూ ఉంటారు. ఆ చెప్పిన మాటలు మీరు వినకండి, మీరు ఆధారపడకండి. మీకు మాత్రం కాంగ్రెస్ పార్టీ అండగా ఉండి ప్రతి ఒక్క గింజ కొనేందుకు కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంటుంది. దానికి సిద్దిపేట ఇన్ఛార్జ్ అయిన పూజ హరికృష్ణ గారికి కూడా మేము చెవులు వేయడం జరిగింది. అతను కూడా వచ్చి కూడా చూస్తూ ఉన్నాడు. అతను కూడా అదే మాట చెప్తా ఉన్నాడు. దానికి మీరు ఎలాంటి బాధ పడకుండా ఉండాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇప్పుడు రైతు రుణమాఫీ కాలేదు, కానీ రైతు రుణమాఫీ కూడా అందరికీ జరుగుతూ ఉంది. మీరు కూడా రైతు రుణమాఫీ కోసం కూడా మీరు ఏమంటే ఆలోచించకుండా రుణమాఫీ చేస్తాం కూడా సిద్ధంగా ఉన్నది. ఇంకా కూడా బడుగు బలహీన వర్గాల గురించి కూడా కాంగ్రెస్ పార్టీ ఎంతో ముందుకు పోయేదానికి కూడా సిద్ధంగా ఉంటుంది. మీరు దయచేసి ఎలాంటి ఇబ్బందులు పడకుండా రైతులు మాత్రం దళారులకు అమ్మకుండా గవర్నమెంట్ వీటినే అమ్ముకోవాలని మేము కోరుకుంటున్నాం.